TDP గెలుపు మాదిగల గెలుపు అని, మందకృష్ణ మాదిగ మాటే మాదిగల మాట అని ప్రకాశం జిల్లా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద మాదిగ అన్నారు. శుక్రవారం సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆనంద మాదిగ మాట్లాడుతూ మాదిగల మద్దతు టీడీపీ ఉమ్మడి అభ్యర్థికే అన్నారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, పూనూరి క్రిస్టోఫర్ మాదిగ, తిరువీధుల బాబు మాదిగ, పాలెపోలు బాబురావు మాదిగ, తేళ్ల వెంకటేశ్వర్లు, మల్లవరపు చిట్టి మాదిగ, తాతపూడి కొండయ్య, బుట్టా సాల్మన్, పాటిబండ్ల జక్రయ్య, జడా విజయ్, బొమ్మల అజయ్, గద్దే రాజు, బండారు సురేష్, పసుమర్తి విజయ్, కొమ్ము క్రాంతి, బొట్టు కోటేశ్వరరావు మాదిగ, కిరణ్ ప్రేముల తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. విజయ్ కుమార్ గారి గెలుపు, విజయ్ కుమార్ గారి గెలుపు, మాదిగల గెలుపు, మాదిగల గెలుపు, జిల్లాల బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, జిల్లాల బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. సైకిల్.
అయ్యా, ఈ ఒక్కసారికి టీడీపీ పార్టీకి ఓటేస్తేనే మనకు భవిష్యత్తు అని చెప్పని మనందరం కూడా చైతన్యం చేసి గ్రామాలు తిరిగి కనీసం అన్న కూడా చెప్పాడు ఒకటే మాట, 3-4 గంటలే నిద్రపోండి, 40 రోజులు 3-4 గంటలే నిద్రపోండి. మనం ఎన్నో సందర్భాలు ఊరికనే తిరిగాం, టైం వేస్ట్ చేసాం. కానీ ఇక్కడ టీడీపీ గెలుపు మాదిగల గెలుపుగా మీరు అందరూ తీసుకోవాలని చెప్పని, ఆ విధంగా తీసుకోకపోతే మనం మాదిగ జాతికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతామని చెప్పని అన్న కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. రేపు ఖచ్చితంగా 8వ తేదీ మీరు అందరూ కూడా ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గం అందరూ కూడా యువకులు రేపు 8వ తేదీ తప్పనిసరిగా ఇప్పటికి ప్రకటన చేస్తా ఉన్నారు. కొంతమంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కుట్రలు చేస్తా ఉన్నారు. నిన్న కూడా మొన్న కూడా మేము ఆ సభని అడ్డుకుంటామని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. అడ్డుకోవటానికి మేము ఏమన్నా రాజకీయ పార్టీ, ఒక ప్రజా సంఘంగా ఆ పార్టీకి మా జాతికి మద్దతు తెలిపినటువంటి వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పని చెప్తా ఉంటే ఆ మీటింగ్ పెట్టుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వగా అడ్డుకుంటామని చెప్పని డిస్టర్బ్ చేయడానికి, అంటే టీడీపీకి అనుకూలంగా మాదిగలు ఓట్లు వేయకూడదని చెప్పని వాళ్ళు దొంగ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది స్వార్థ పరులు, ప్యాకేజీ పరులు వాళ్ళకి అండగా నిలబడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు నిజంగా రేపు గుంటూరు వస్తే వాళ్ళు తగిన మూల్యం అక్కడ చెల్లించుకుంటారు, అది వేరే విషయం. మరి వాళ్ళకి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం, మేము ఎంఆర్పిఎస్ పట్ల సానుకూలంగా మా జాతి కోసం మేము చాలా శాంతియుతంగా ఉద్యమం చేసుకుంటా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటా ఉన్నాం, మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటా ఉన్నాం తప్ప మీ పట్ల కాదు. మీకు చేతనైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు ఒక ప్రకటన ఇప్పించండి. మేము ఇక్కడ కూర్చొని అన్న సమక్షంలోనే చంద్రబాబు నాయుడు గారి ద్వారా వర్గీకరణ అనుకూలమని చెప్పని ప్రకటిస్తాం. మీకు ఆ దమ్ముంటే ప్రకటన చేయించండి. మేము మళ్ళీ మేము ఎస్సీ వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలియజేస్తాం. మీరు వర్గీకరణగా మాట్లాడినటువంటి వాళ్ళ కోసం మీరు మాదిగ జాతిని అవమానకరంగా మాట్లాడటం, కృష్ణమాదిగ గారిని లంచగొండి దోపిడీదారని చెప్పని మాట్లాడటం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ శ్రేణులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు చేతనైతే జాతికి అండగా నిలబడండి, లేకుంటే మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోండి. కానీ మందకృష్ణ మాదిగ గారి జోలికి వస్తే ఈ రాష్ట్రంలో కూడా మీరు తిరగలేరని చెప్పని మేము ఆ స్వార్థ పరులకి, ప్యాకేజీ పరులకి హెచ్చరిక చేస్తూ రేపు 8వ తేదీ కూడా మాదిగ యువకులందరూ కూడా గుంటూరులో జరిగే మన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగే మీటింగ్కి తప్పనిసరిగా వస్తే అన్న ఎన్ని విషయాలు మీకు దిశానిర్దేశం చేస్తున్నారో, టీడీపీ పార్టీకి ఎన్డీఏ కూటమికి ఎందుకు మద్దతు ఇవ్వాల్సి వచ్చిందో క్లారిటీ ఇవ్వబోతా ఉన్నాడు కనుక అన్న మీరందరూ కూడా మాదిగ యువకులుగా ఆ బాధ్యత మన మీద ఉందని చెప్పని, ఆ భరోసాని మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉందని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ విజ్ఞప్తి చేస్తూ 8వ తేదీ అయిపోయి వచ్చిన తర్వాత 9వ తేదీ అన్న దగ్గరకు వచ్చి కలుసుకొని మనందరం కూడా మండలాల వారిగా అన్న ఒక్కడే చెప్పాడు, మండలాలకి ఒక టీమునేయండి, మండలానికి ఒక టీమునేసేసి ఆ మండలంలో ఉన్నటువంటి 20 గ్రామాలు 22 గ్రామాలకు కూడా మొత్తం కూడా పల్లెలు మొత్తం జల్లెడ పట్టే విధంగా కనీసం 10 ఓట్లు కూడా జారిపోకుండా చూసే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పని అన్న చెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధ్యత నెరవేర్చే దగ్గర మనందరం ముందుండాలని చెప్పని తెలియజేసుకుంటూ మరి ఈ రోజు వాస్తవంగా అన్నని ఇది మూడోసారి అన్న మేము వస్తున్నాం మద్దతు తెలియజేస్తాను అని చెప్పని ఇది మూడోసారి జరిగింది. అన్న ఉదయం కూడా కొంచెం బాధపడ్డారు, 2 సందర్భాల్లో వస్తాను అని చెప్పడం, మనం అందరూ కూడకపోవటం అన్నకు టైం వేస్ట్ అవుతా ఉంది. ఎందుకంటే ఆయన కూడా నిద్రాగారం లేకుండా తిరుగుతూ ఉన్నాడు. మరి ఆయన గెలుపు బాధ్యత ఆయనకు ఒక టెన్షన్ ఉంది. కానీ అలాంటి పరిస్థితిని మరి ఈరోజు అన్న కూడా లేదు తప్పని పరిస్థితి అన్న అర్థం చేసుకున్నంటే ఈరోజు మన కోసం ఇంత టైం వేస్ట్ చేసి వాస్తవంగా మనం 10:30 11 లోపే చెప్పాం. కానీ అన్న మనల్ని అర్థం చేసుకొని ఇంత టైం మనకు అవకాశం ఇచ్చినందుకు కూడా అన్నకి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ పక్షాన సామాజిక ఉద్యమ నమస్సులు తెలియజేసుకుంటూ అన్నకి అన్న ఓటమి అంటే మాదిగ ఓటమిగా చూడాలని చెప్పని మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ అన్న మనందరం కూడా పార్టీలను చూసుకోవద్దు. ఎన్నో సందర్భాల్లో నిన్న చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించారని చెప్పని వైఎస్ఆర్కి 68% మాదిగలు ఓటేశారు. మరి 68% మాదిగలు ఓటేస్తే మాదిగలకు పట్ల ఏం చేసింది వైఎస్ఆర్ పార్టీ? గమనించండి, మీరు ఆలోచించండి. ఇక్కడ నేను టీడీపీలో లేకపోతే మీరు వైఎస్ఆర్ అనే కాదు, జాతి కోసం వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది కనీసం ఒక్క మాట మాట్లాడట్లేదు. సురేష్ గారిని, మన నాయకుడు అయినటువంటి సురేష్ గారిని మంత్రి గారిని కలిసి 70-80 మందిని అన్న ఒక అవకాశం ఇప్పించండి మాట్లాడటానికి సీఎం గారి కంటే ఈ రోజుకి ఉలుకు లేదు పలుకు లేదు. మరి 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 అలాంటి చిన్న విషయం చెప్పని మాట్లాడారు. మరి ఈ రోజు ఉలుకు పలుకు లేదు. ఒక దేశ ప్రధాని మందకృష్ణ మాదిగ గారి మీటింగ్ వచ్చి మందకృష్ణ మాదిగ గారి పక్షాన కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగల పక్షాన కూర్చున్న ఇష్టం లేకనే కదా. మీరు గమనించండి, దేశ ప్రధాని వచ్చి మందకృష్ణ మాదిగ గారి పక్షాన కూర్చొని వాటేసుకుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మందకృష్ణ మాదిగ గారితో మాట్లాడటం, మాదిగలతో మాట్లాడటం ఇష్టం లేకే కదా. లేదు, మనం ఒక్కడే అడుగుతా ఉన్నాం, మాట్లాడటానికి మీకు ఇష్టం లేకపోతే పేపర్ ప్రకటన ద్వారా, ఒక ప్రెస్ మీడియా ద్వారా ఒక ప్రకటన చేయండి, మేము వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పని మేము వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉంటాం. కానీ ఒక మాట మాట్లాడకుండా, ఒక అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ఒక మూలుగు లేకుండా, ఒక పలుకు లేకుండా ఉంటే.
గతంలో ఎమ్మెల్యేగా చేశాడు. ఎవరు చేయని విధంగా ప్రతి ఒక్క పల్లెల్లో పనుసు తేవటం కానీ ఎక్కడ పట్టినా అప్పుడు విజయ్ కుమార్ అన్న చేసిన మేలు దళితుల్లో మాలలు కానీ మాదిగలు కానీ మర్చిపోలేరు. ఈ రోజున ఆయన నిలబడ్డాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కష్టపడి మన మేలేందంటే మనం టీడీపీ కూడా వేస్తాం, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని జాతి కోసం మీరు ఓట్లు చేయాలా అనేది డోర్ డోర్ తిరిగి కష్టపడి ఆయనకి ఓటేసి గెలిపిస్తే మనకి చాలా మంచిది, మన కూటమికి మంచిది. బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళకి కూడా.
విజయ్ కుమార్ నా అభ్యర్థిత్వానికి మద్దతు పలికిన ఎంఆర్పిఎస్ లీడర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా ఆనంద్ గారికి, ఇక్కడ విచ్చేసిన అనేక మంది నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వంలో ఎస్సీలకి ఎంత అన్యాయం జరుగుతుంది మీ అందరికీ ప్రత్యేకంగా తెలుసు. అరాచకాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటి మీ అందరికి గుర్తు చేసేది ఏంటిదంటే, మామూలుగా ఏదో సాంఘిక పరంగా అరాచకాలు ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి, కానీ ప్రభుత్వ పరంగా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తా ఉన్నాం జరగటం.
అవును అవును,
ఇప్పుడు ఎవరో కొట్టుకుంటా ఉన్నా కారం చేయడం జరుగుతుంది, అక్కడ జరిగింది, అది జనరల్, అదేదో సాంఘిక పరంగా.
అది జనరల్, అది
ఈరోజు ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఒక అధికారంగా ఉన్న వాళ్ళు అరాచకాలు చేస్తున్న విషయము, మరి దళితుల మీద చేయటం విషయం మనందరం గమనిస్తూ ఉన్నాం.
జరుగుతా
రెండో విషయానికి వస్తే, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచి మీ అందరు గమనిస్తూ ఉంటే, మధ్యలో మీరు కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ మాదిగల పక్క బాగా సానుకూలంగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. దాంట్లో ఏమి ఎవరు కాదన్నా వద్దన్నా మీ అందరు గమనించాల్సిన విషయం అది. రెండో విషయం, ఈసారి కూడా ఇంకా ప్రత్యేకంగా టికెట్ విషయంలో కూడా చూస్తూ ఉంటే మాదిగలకు చాలా ప్రాధాన్యత ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు, మీరు గమనించాలి. రెండో విషయము, దామాషా ప్రకారం కన్నా ఎక్కువ ఇచ్చారు ఈసారి. సో ఇవన్నీ మీరు గమనించి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీకోసము త్యాగాలు చేస్తున్నట్టే లెక్క, మీకోసము ప్రత్యేకంగా చూపు చూస్తున్న లెక్క. అందుకని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని కృష్ణ మాదిగ గారి గౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది. ఇది చేయాల్సిందంటే ఏంటిది, మీరు ఊళ్ళలోకి వెళ్ళి జనాలకి అర్థం చేసే విధంగా చెప్పి, అటు ఎస్సీలకి జనరల్గానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది. రెండోది మాదిగలు ఎస్సీలు ఈసారి తెలుగుదేశం ఖచ్చితంగా అందరూ ఓటేయాలా అనేది మీరు తీసుకొని వెళ్ళి మాదిగపల్లిలో తిరిగి చేయాల్సిన బాధ్యత మీదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ మరి ఆనంద్ చెప్పినట్టు మన పెద్దలందరూ కూడా ఒక టీములు ఏర్పాటు చేసుకుందాం. ప్రతి మాదిగపల్లిని ఒక టీమ్ స్పిరిట్ తోటి మరి ఎందుకు మనం మద్దతు ఇవ్వాలా ఆ చెప్పి, అదేవిధంగా బిఎన్ విజయ్ కుమార్ గెలుపుని మనం ఎందుకు స్వాగతించాలా, ఎందుకు పనిచేయాలనేది వివరిద్దాం. అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి మరి మన కృష్ణప్రసాద్ గారు, ఆయన ఐపీఎస్ నిజాయితీ పరుడు. ఇద్దరు నిజాయితీ పరులుండా ఈ పార్టీకి మందకృష్ణ మాదిగ మద్దతు ఇచ్చిన ఈ పార్టీని వీళ్ళిద్దరిని గెలిపించే బాధ్యత మనందరం తీసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అన్నా తప్పకుండా మీకు ముందుగానే కంగ్రాట్స్ అన్న, మీరు గెలిచిపోతారు, మళ్ళా లెజిస్లేటివ్గా ఎమ్మెల్యేగా మేము చూస్తామన్న సభాముఖంగా తెలియజేస్తూ.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.